ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు doctor Chava Anjaneyulu garu, Asian ENT and laser treatment centre, Hyderabad.
అయితే మ్యాట్రిమోనీలో అబ్బాయిని చూసిందని చెప్పని
2020
20లో.
2020 నుండి ఇంట్రొడ్యూస్ అయ్యారు మేడం.
సెప్టెంబర్లో
అతను ఇంట్రొడ్యూస్ అయ్యారు.
ఆ!
ఎవరు అతన్ని సరే తీసుకురా చూస్తామని చెప్పని అమ్మాయి తీసుకొచ్చి చూపించింది అబ్బాయిని. సో ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను అని చెప్పని. సో 3 months ఆ అబ్బాయి సరే ఓకే మ్యాట్రిమోనీలో పరిచయం అయ్యాడు అని చెప్పి
ఎలా పరిచయం అతను? మ్యాట్రిమోనియల్ ద్వారా పరిచయం? 2020లో మీ సిస్టర్ మ్యాట్రిమోనియల్ ద్వారా ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు.
పరిచయం అయ్యాడు.
ఖర్చు
అంటే మీరు చూడొచ్చు కదా సంబంధాలు మ్యాట్రిమోనియల్‌లో ఫోన్ నంబర్ పేరెంట్స్‌దో, బ్రదర్‌దో ఇస్తారు కదా! అమ్మాయిది డైరెక్ట్‌గా ఇవ్వడం ఉండదు కదా! ఎలా ఇచ్చారు మీరు?
అంటే అమ్మాయి చూసుకుంటుంది,
అంటే ఈ అమ్మాయే ఇచ్చుకుంది మేడం.
ఆహా!
అంటే ఆ మ్యాట్రిమోనీలో పెట్టుకుంది.
మ్యాట్రిమోనియల్‌లో తనే పెట్టుకుంది.
తనే పెట్టుకుంది.
ఎందుకు మీరు సంబంధాలు చూసి చెయ్యొచ్చు కదా!
అంటే మేము ఆల్రెడీ చూస్తూనే ఉన్నాం మేడం.
ఆ!
కానీ ఈ అమ్మాయి కొంచెం నాకు వద్దు ఇప్పుడే, కొంచెం నేను ఇప్పుడిప్పుడే ఆగండి, కొంచెం ఆగండి అని చెప్పని చెప్తూ ఉంది.
ఆ! ఓకే. సో, తనకి నచ్చిన వ్యక్తి దొరికితే బావుండు అని తన ప్రయత్నాలు తను చేస్తూ
నాకు ఇంత తొందరగా నన్ను ఎందుకు మ్యారేజ్ చేయడం వద్దండి అని
మేము చెన్నై నుంచి చూస్తున్నామండి సంబంధాలు, బ్రోకర్లతో మాట్లాడుతూనే ఉండాము.
రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంది. అంటే ఆ అమ్మాయి ఏమంటే ఇంకా నాకు ఇంత తొందరగా ఈ హైదరాబాద్లోనే నేను ఎవరినైనా అబ్బాయిని పెళ్లి చేసుకొని ఉంటాను, కొంచెం అట్లా ఉంటే ఎవరినైనా చూడండి అని చెప్పని చెప్పి.
ఇదే హైదరాబాద్లోనే ఉండాలా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర.
అప్పటికి తన సాలరీ ఎంతండి?
అప్పటికి శాలరీ మనకి ఐడియా లేదు మేడం, కానీ ఒక 50 ఉంటుందేమో మేడం.
మీ సిస్టర్ సాలరీ మీకు అంటే మీరు వేరే కాపురమా?
ఆమె చెప్పలేదండి, ఎవరికి చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదు.
అంటే అమ్మాయి
ఎందుకని?
శాలరీ చెప్పదు, అంటే ఎంతో కొంత ఇచ్చేది తీసుకునేవాళ్ళం.
అంటే
అంటే మీకు అమ్మాయికి ర్యాపో తక్కువ ఉందా ఏంటి?
ఇప్పుడు అంత ప్రేమగానే ఉండేవాళ్ళం, అంత ఫ్రెండ్షిప్గానే ఉండేవాళ్ళం.
అంటే ర్యాప్ అన్ని ప్రేమ ఉంటుంది, కానీ అమ్మాయి ఏంటంటే శాలరీ రివీల్ చేసేది, అలా ఒక శాలరీ చెప్పకూడదు అన్న
ఒక పాయింట్‌లో ఉండేదా?
అది 2013కి సార్ ఆమె జాయిన్ అయింది.
ఓకే.
ఎంఎస్ చెప్తారని 2 years bond పెట్టింది.
ఆ!
ఆమె ఎంఎస్ చదివిందండి. ఎంఎస్ అయితే విప్రోలో జాబ్ వచ్చింది.
హ్మ్.
15,000 అమ్మా.
ఓకే.
15 సార్ అయితే 10,000 ఇచ్చేది, 5,000 అలా ఉంచుకుంది. అలా 4 years తర్వాత 17,000 ఇచ్చేది, తర్వాత 13,000 ఇచ్చింది సార్.
ఓకే.
4-5 years
అదే మీకు మంత్లీ అమౌంట్ పంపిస్తూ ఉండేది.
ఇంట్లోనే ఉండేది, ఇంట్లోనే ఉండేది.
ఇంట్లోనే ఉండేది. ఓకే.
5 years వరకు ఇచ్చింది మేడం.
ఆ! తర్వాత?
తర్వాత ఇక 2020 సెప్టెంబర్ వీడు అమ్మ చూశానమ్మా ఈ సంబంధం అంటే ఎక్కడమ్మా అంటే మేము నేరేడుమెట్టు, అబ్బాయి ఉండే నాగారం అండి,
నాగారం. హ్మ్.
చిల్కానగర్.
నాచారం, చిలక నగర్ నాచారం,
చిల్కానగర్.
నాచారం.
ఉప్పల్ దగ్గర ఉంది చూడండి, నాచారంలో ఉన్నాడమ్మా అంటే ఆ అబ్బాయి ఇక బ్యాంకులో అని చెప్పిందండి.
ఆ! ఏం చేస్తాడంట అతను?
అయితే 3 months అంటే ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయించిన రోజు నేను పిలిచి అడిగాను, నువ్వు ఏం చేస్తావు అది ఇది అని అడిగితే మాట్లాడాను.
అతను పిలిచి మీరు మాట్లాడారు.
మాట్లాడితే ఏమన్నాడంటే నేను HDFCలో HRలో వర్క్ చేస్తాను, ఎక్కడ అంటే బంజారా హిల్స్ ఇక్కడ చెప్పాడు.
అంటే అప్పటికి వాళ్ళిద్దరికి పరిచయం ఎంత మీకు ఇంట్రొడ్యూస్ చేయడానికి ముందు?
ఇప్పటికి పరిచయం అయ్యి
స్టార్టింగేనండి.
స్టార్టింగ్.
ఒక 1-2 months అవి ఉండొచ్చేమో తెలియదు మనకి.
అంతేనా? హ్మ్.
అయితే 1-2 months ఉండొచ్చు, లేదంటే అదే 1 month అని కూడా నాకు తెలీదు.
ఓకే.
ఉన్నారని ఆ ఫస్ట్ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయించింది నాకు తెలిసింది అయితే 2020లో. సో బంజారా హిల్స్ ఇక్కడ అని చెప్పని చెప్పాడు అబ్బాయి. సో మళ్ళీ ఒక 3 months తర్వాత నాకు 3 months time ఇవ్వండి అని అన్నాడు. ఫస్ట్ ఇంట్రొడ్యూస్ అయిన తర్వాత 3 months time ఇవ్వండి, ఎందుకు బాబు అని అన్నాడు. కొంచెం నన్ను సెట్ చేసుకుంటాను, మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా క్లియర్ చేసుకొని 3 monthsలో మ్యారేజ్ చేసుకుంటాను అని అన్నాడు.
3 మంత్స్‌లో మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పని, ఇంకా నేను 3 మంత్స్ నెక్స్ట్ 3 మంత్స్ నుంచి నేను అడగడం మొదలుపెట్టాను. ఏమైంది మ్యారేజ్ చేసుకుంటా అంటే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడారా మీరు? అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో?
ఈ అబ్బాయి ఏం చేశాడంటే అప్పటి నుంచి ఇంకా మొత్తం గేమ్ ప్లే చేశాడు మేడం. ఎలా అంటే పెదనాన్న చనిపోయాడు.
పెదనాన్న చనిపోయాడు ఆగస్టులో, సెప్టెంబర్లో కలిశాడు కదండి. ఆగస్టులో పెదనాన్న చనిపోయాడు. సంవత్సరం వరకు నేనే తలకొరివి పెట్టాను కూడా. ఇక అప్పుడు దాకా మాట్లాడద్దు,
ఫోన్లు మాట్లాడుకోవచ్చు కదమ్మా! వాళ్ళ అమ్మా నాన్న ఏంటి? ఎలా ఉన్నారు? ఇట్లా వచ్చాడండి మీ అబ్బాయి అని మీరు ఫోన్లో మాట్లాడవచ్చు కదా!
అయితే మొత్తం యాక్సెస్ మొత్తం ఈయనే మాట్లాడుతున్నాడు మేడం. ఎవరితో మాట్లాడనివ్వట్లేదు.
ఎవరిని మాట్లాడనీలేదు, ఇల్లు కూడా చూపించలేదండి.
ఎందుకంటే ఇప్పుడే వద్దు, నేనే మా ఇంట్లో చెప్తాను అది ఇది అని చెప్పుకుంటూ వస్తుంది.
అంటే దీన్ని బట్టి మీ అమ్మాయికి ఎక్కువ మ్యానిపులేట్ చేసింది. <smacks lips> అతను చెప్పేది నమ్మండి, అతను నిజం, నాకు నచ్చాడు కదా అన్నట్లు
అది అది
అబ్బాయి మంచోడు, అబ్బాయి మంచోడు, చాలా మంచోడు, అన్నకంటే చాలా మంచోడు
తను చెప్పడం వల్ల తన ఇష్టం కోసం అని మీరు అడ్జస్ట్ అవుతూ వచ్చారు. అబ్బా! ఓకే.
అందుకని చెప్తూ ఇట్లా వచ్చింది, నమ్మేసి.
నమ్మింది పూర్తిగా పాపం.
నమ్మిందండి, నమ్మింది.
అలా
మళ్ళీ 2021కు సెప్టెంబర్ అయిపోయిందండి. వాళ్ళ పెదనాన్నది అయిపోయింది.
అవును. 1 ఇయర్ కార్యక్రమం అన్నారు కాబట్టి అప్పటిదాకా ఆగారు.
అయిపోయింది.
అతను ఎలా చెప్పాడంటే ఆ 1 ఇయర్ని కూడా ఎలా చెప్పాడంటే ఈ 1 ఇయర్లో కూడా ఈ చెడ్డు కార్యం అయింది కాబట్టి మీరు మంచి కార్యం వచ్చి మాట్లాడడానికి కుదరదు, ఎందుకంటే మా ఇంట్లో చాలా పట్టింపులు ఎక్కువ ఉంటాయి, అవన్నీ చూస్తారు అవి ఇవి అని చెప్పని.
అవును. వాళ్ళు మీరు ఒకే క్యాస్ట్ అనా?
లేదండి,
వేరే.
అంటే
ఓకే.
వాళ్ళు వేరే కాస్ట్.
వాళ్ళు
మరి వాళ్ళ ఇంట్లో ఒప్పుకునే వాళ్ళ లేకపోతే ఏంటి వేరే?
అంటే మేడం వాళ్ళ ఇంట్లో అంతా ఎలా చేశారంటే ఈ అబ్బాయి
వాళ్ళ నాన్నకు జాబ్ లేదండి. అమ్మాయి
అంటే మీకు తర్వాత తెలిసింది వాళ్ళ గురించి.
అంటే మామూలుగా తెలుసండి, చెప్పేది పాప అన్నీ తను చెప్తుంటే మాకు అలాగా చెప్పింది.
ఓకే. ఓకే.
చెప్పాక సర్లే అనేసి నేనే చెప్తాను, నేనే చెప్తాను, వాళ్ళది ఏం లేదు నేను చెప్తాను అన్నాడు. అంటే తను ఇక నమ్మామండి, మేము నమ్మాము.
అదేలేమ్మా.
ఇక సంవత్సరకం అయిపోయింది.
మీ అమ్మాయి ఒక్కగానొక్క కూతురు ఇష్టపడింది కదా అని మీరు ప్రతిదీ అడ్జస్ట్ అవుతూ వచ్చారు.
అదేనండి మేము చేసింది.
ఓకే.
అలాగా మళ్ళీ సంవత్సరం అయిందండి. ఈ అమ్మాయి అడుగుతుంది, ఏమ్మా మేము పోయి అడుగుతాము చేస్తాము అన్నయ్య అడుగుతాను అని అంటే, లేదమ్మా చెప్తాను అడుగుతున్నాము అడుగుతున్నా అని డిస్కషన్ చేసుకుంటున్నారండి. మళ్ళీ సెప్టెంబర్ 2021 వచ్చింది కదండి, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరిలో వాడు ఓన్ ఫాదర్ చనిపోయాడు.
ఓ. ఆ 3 మంత్స్ రిక్వెస్ట్ చేసినా మాటలు అవ్వలేదు.
ఇక ఇంకా 4 మంత్స్లో మాటలు అవ్వలేదు, వాళ్ళ నాన్నగారే చనిపోయారు.
ఈలోపు వాళ్ళ నాన్నగారు చనిపోయారు.
అంటే ఆ 1 ఇయర్లో కూడా మాటలు మాట్లాడొద్దని చెప్పని రెస్ట్రిక్ట్.
అదే పెట్టాడు, అదే అయిపోయింది. తర్వాత 2-3 మంత్స్ ట్రై చేసినా ఈ లోపు వాళ్ళ నాన్నగారు చనిపోయారు. ఓకే.
ఇక ఇంకా మేము మాట్లాడడానికి ఆప్షన్ లేదు. ఈ లోపల ఇక అమ్మాయి ఇక ఏం మాట్లాడడానికి ఎవరు లేదు కదా.
అవును.
మేము చావుకి వెళ్ళాము, అందరం
వెళ్ళారా వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఓకే.
వెళ్ళాము, ఆ బాబు నేను ఈయన మా కోడలు అందరూ వెళ్ళాము. మంచి చెడ్డ పాపనే దగ్గర ఉండి కూడా అన్ని చూసింది చేసింది.
ఆ అబ్బాయి వాళ్ళ నాన్న చనిపోయిన
హాస్పిటల్లో సీరియస్గా ఉంటే కూడా యశోద హాస్పిటల్లో ఫోన్ చేస్తే ఇక అందరం వెళ్ళాం.
అప్పటికే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు మీరు ఒక ఫ్యామిలీ ఉన్నారు, మీ అమ్మాయి వాళ్ళు చేసుకోబోతున్నారు అనేది కూడా వాళ్ళకి ఐడియా ఉంది.
ఐడియా ఉంది మేడం, కానీ
లాస్ట్లో ప్లేట్ ఫినాయించినారు మేడం.
ఓకే. అదే అప్పటి వరకు అయితే ఐడియా ఉంది మీకు తెలిసి.
అయితే హాస్పిటల్ సీరియస్ అంటే
సో అందువల్ల ఆయన చనిపోవడం వల్ల మీరు కూడా వెళ్ళారు.
సీరియస్ అంటే కూడా
వాళ్ళ ఇంట్లో
వెళ్ళారు,
వెళ్ళామండి.
వాళ్ళ అమ్మకి తెలుసు, వాళ్ళ అమ్మకి తెలుసు, బంధువులకి
పలకరించారు. ఓకే.
వాళ్ళ చెల్లెకి కూడా తెలుసండి.
ఏమీ తెలియదు. వాళ్ళ బంధువులకి ఏమి తెలుసో తెలీదో ఈ అబ్బాయి మ్యానిపులేట్ చేశాడు మేడం.
చెల్లె కూడా మన ఇంటికి వచ్చేది అండి.
కానైతే మేము చనిపోయినప్పుడు మేమందరం వెళ్ళాము.
ఓకే.
వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు
సీరియస్గా ఉన్నా కానీ ఫోన్ చేస్తే మేము వెళ్ళాం.
సీరియస్ గా ఉన్నప్పుడు వెళ్ళారు. వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు చూడడానికి వెళ్ళారు.
వెళ్ళాము.
ఇక్కడ యశోద హాస్పిటల్.
మీ ఫ్యామిలీ ఏంటి అనేది వాళ్ళ చుట్టాలకు కానీ వాళ్ళకి కానీ ఒక ఐడియా అయితే ఉంది.
ఆ చావు చనిపోయినప్పుడు కూడా వాళ్ళందరూ అటు ఇటు చూస్తూనే ఉన్నారు.
ఓకే.
ఇక
అంటే ఈ అమ్మాయి
అక్కడ మీ అమ్మాయి కొంచెం యాక్టివ్ పార్ట్ కూడా చూసుకుంటుంది ఇంట్లో, అన్ని సొంత కోడలు చేసినట్లుగా చేస్తుంది.
చాలా యాక్టివ్గా చేసింది మేడం,
అన్నీ చేసిందండి.
చేసింది.
హాస్పిటల్లో డబ్బులు కూడా కట్టేది. యశోదాలో సీరియస్ ఒక 1 అవర్ 7 చాలా చేసిందండి.
వాళ్ళు ఎంతమంది అండి అబ్బాయి వాళ్ళ తరపు?
ఎవరండి? ఒక అబ్బాయి అమ్మాయి.
వాళ్ళు కూడా అంతే.
అమ్మాయి కూడా మా ఇంటికి వస్తా పోతా ఉండేది.
అబ్బాయి అమ్మాయి
ఓకే.
ఈ మధ్య అమ్మాయిని తీసుకొచ్చేవాడు.
వాళ్ళ నాన్నకి బాగాలేదని అంటే హాస్పిటల్లో అడ్మిట్ చేసి డబ్బులు కట్టింది, అన్ని చేసింది.
ఓకే.
వాళ్ళ నాన్న చనిపోయినాక కర్మకాండాలన్నీ చేసింది, మగపిల్లోడిలాగా చేసింది మా అమ్మ, అన్నీ చేసింది.
అన్ని పంతులు మాట్లాడడం చేయడము, వాళ్ళకి ఎవరు లేరు అంటే అమాయకుడు అన్నట్లు
ఎందుకు ఆ అబ్బాయి చేయొచ్చు కదా, అబ్బాయి
అంటే మేడం తిరగలేడని కాదు,
అతను తిరగలేడు మనం అనేసి వాళ్ళ చెల్లిని ఇంట్లో పెట్టి ఈ అమ్మాయిని
అది బాధలో ఉన్నాడు, నాన్న చనిపోయి, నేను ఎవరో ఒకళ్ళు డేరు స్టెప్ మరి వాళ్ళ చుట్టాలు లేరా, అన్నదమ్ములు అక్కడ ఉంటారు కదా.
ఎవరు ఉన్నారు, బాబాయ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దూరం దూరంగానే ఉన్నారండి.
ఓకే. వీళ్ళ గురించి తెలిసి అసలు వీళ్ళు ఏంటి.
ఇక 2023కి వాళ్ళ నాన్నది అయిపోయిందండి.
ఓకే.
అయిపోయాక ఇక పాప ఒక వారం 10 రోజులు ఆగింది. ఆగి అడుగుతుందండి, రోజు అడుగుతుంది, ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు, ఎప్పుడు ఎప్పుడు అని. అప్పటి నుంచి చెల్లెది అయిపోని మళ్ళీ మధ్యలో చెల్లెది పెట్టాడు.
మీ అమ్మాయి ఎందుకు అంత అడ్జస్ట్ అవుతూ వచ్చింది? ఒక సంబంధం వచ్చింది, ట్రై చేసింది, వర్కౌట్ అవ్వాలో వదిలేసి వేరే సంబంధం చూసుకోవచ్చు కదా. అంత బాండింగ్ తోటి ఇది అయిపోవాల్సినంత అవసరం
ఏ బాండింగ్ అయిపోయింది
అంటే బాండింగ్ అంటే ఆ బాండింగ్ లో మ్యానిపులేట్ చేశాడు మేడం, అంత బాండింగ్ లాగా యాక్టింగ్ చేశాడు.
అది అంత.
అలాంటప్పుడు అమ్మాయి ఆల్రెడీ ఒక ఏటీఎం కార్డు చక్కగా పెళ్లి చేసేసుకుంటే వాళ్ళ ఇల్లు కూడా గడిచేది కదా. ముందు ఆ పెళ్లి అన్నా చేసుకోవాలి, ఎందుకు
అదే అడిగిందండి,
అంటే
పోస్ట్పోన్ చేశాడు?
అదే అడిగింది, అదే నెత్తి కొట్టుకుంది.
అదే
పెళ్లి
మీ అమ్మాయిని వద్దు అనడానికి కారణం ఏంటి అసలు అంత డ్రాగాన్ చేసుకోవడానికి? ఇప్పుడు జాబ్ చేస్తున్న అమ్మాయి ఇష్టపడింది, ఈయన ఆల్రెడీ వలేసాడు, ఆ అమ్మాయి ట్రాప్ లో పడిపోయింది, వాళ్ళ ఇంట్లో ఖర్చులు కూడా చూసుకుంటుంది, వాళ్ళ కష్ట సుఖాలు చూసుకుంటుంది. అలాంటి అమ్మాయిని చేసుకోవడం బెటర్ కదా అతనికి, ఎందుకు డ్రాగ్ చేస్తున్నారు?
చేయలేదు అంటే వాంటెడ్ గా చేసుకోలేదు మేడం, చేసుకుంటాను వచ్చాడు కానీ చేసుకోవట్లేదు.
చేసుకుంటూనే వచ్చాడండి. చేసుకుంటా చేసుకుంటా అనేసి మళ్ళీ చెల్లె పెళ్లి అనడము, మేలు అనడము.
అంటే అమ్మ కూడా అడగడము, ప్రెజర్
అమ్మ నా
ఎవరన్నా అడుగుతారు, 3 years wait చేయం కదా పెళ్లి పెళ్లి పెళ్లి.
ఇంట్లో నేను కూడా గొడవ, ఇంట్లో నేను కూడా గొడవ పెడుతున్నా.
మీరు వీళ్ళతో కలిసే ఉంటారా, వేరే సపరేట్ ఫ్యామిలీ?
అంటే ఇతను రావడం వల్ల నన్ను ఏం చేశాడంటే, నేను చెప్పడం వల్ల వీళ్ళకి అతను కొంచెం చాలా ఇదిగా ఉన్నాడు, డ్రాగ్ చేస్తున్నాడు అంటే ఇంట్లో ఇతను రావడము ఎంటర్ అవ్వడం తోటి ఇంక నేను వీళ్ళకి చెప్తుంటే మా మదర్కి అంటే ఎలా అంటే నేను యాంటీగా అయ్యాను, అంటే నేను యాంటీ అయ్యాను అంటే.
మా బస్తీలో కూడా వచ్చేవాడండి, మా ఇంటి ముందు.
అంటే కూతురుకి మంచి సంబంధం, ఇష్టపడిన సంబంధం వచ్చింది, కొడుకు ఆల్రెడీ చెడగొడుతున్నాడేమో, ఎందుకు కోడలు కొడుకుని సైడ్ ఉంచితే బెటర్ అని మిమ్మల్ని బయట
అంటే నేను చెడగొడుతున్నాడు అన్నట్టుగా అని నేను ఇంట్లోకి వెళ్ళి బయట సపరేట్గా వెళ్ళిపోయాను.
అలా వీడు
ఎంత
అన్నాడండి.
ఒక 2 years బయటకు వెళ్ళిపోయాను మేడం.
ఎప్పుడు మీరు separate 2 years వెళ్ళారు.
2.5 years అయిపోయింది.
2.5 year
okay.
2.5 years. ఎప్పుడైతే 2.5 years నేను బయటికి వెళ్ళడం స్టార్ట్ చేశానో, అంటే ఎంటర్ అయ్యే నేను వచ్చేవాడిని.
నా వస్తా పోతా ఉండేవాడు.
అంటే మీకేమన్నా ఐడియా ఉందా వాళ్ళిద్దరి మధ్య ఫిజికల్ రిలేషన్ ఉండి ఉంటది అని?
ఫిజికల్ రిలేషన్ అంటే మేబీ అంటే ఇన్ని రోజులు ఉంది కాబట్టి మనకి తెలియదు కదా మేడం, మనం చెప్పలేం కదా.
ఓకే.
అమ్మా నేను నచ్చిందమ్మా, నాకు చెప్తే నీకు చెప్పినట్లే కదమ్మా, చెప్తున్నామ్మా, రోజు అడుగుతున్నామ్మా, అప్పుడు చేసుకుంటాను అన్నాడు. మే అన్నాడు, మార్చి అన్నాడు.
అప్పుడు మీరు చెప్పొచ్చు కదా, మీ అన్న చెప్తున్నది కరెక్ట్ కదమ్మా, ఆడపిల్లలు అంటే జాగ్రత్తగా ఉండాలి.
అయ్యో నెత్తి కొట్టుకున్నామండి, నెత్తి కొట్టుకున్నాం, నేల కొట్టుకున్నాము. ఆ పిల్ల మా మాటలు వినలేదు వాడు. అంత అమాయకంగా మెత్తకగా మాట్లాడి చేశాడండి.
వాళ్ళ సిస్టర్ ఏం చేస్తుందండి?
ఇంట్లోనే ఉంటుంది.
వాళ్ళ సిస్టర్ ఇంట్లోనే, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు.
అమ్మాయి ఇంట్లో ఉంటది, వాళ్ళ అమ్మ ఇంట్లో ఉంటది, వాళ్ళ నాన్న ఇంట్లో ఉంటాడు.
వాళ్ళ నాన్న చనిపోయాడు కదండి.
ఈయన అప్పటికి
అంటే 1 year, 1 year ఉన్నాడు. 1 year తర్వాత చనిపోయాడు.
1 year, 1.5
ఇక ఇతను ఏం చేస్తాడో పూర్తిగా తెలియదు. ఆ జాబ్ అన్నా కరెక్టా, అదే అబద్ధమేనా?
జాబ్ కూడా లేదండి.
అది అబద్ధమే మేడం,
మరి మీ సిస్టర్కి తెలియాలి కదా అది అబద్ధం అని.
అది అబద్ధమే. ఫస్ట్ జాబ్లో హెచ్డిఎఫ్సి హెచ్ఆర్ అని అన్నాడు. తర్వాత ఒక 3 నెలల తర్వాత నాకు టైం ఇయ్యి అని చెప్పని అన్నాడు కదా. తర్వాత 3 నెలల తర్వాత నేను అడిగాను, ఏమైంది బాబు పెళ్లి చేసుకుంటా అంటున్నావు అని అంటే, సరే నేను పెళ్లి చేసుకుంటాను, మీకు నమ్మకం లేకపోతే నేను మ్యారేజ్ చేసుకుంటాను, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాను అని అన్నాడు. కానీ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాకు జాబ్ లేదు కాబట్టి నేను మీ సిస్టర్ ఇద్దరం కలిపి ట్రావెల్స్ బిజినెస్ స్టార్ట్ చేస్తాము, 4 వీలర్స్ కొంటాము, సెకండ్ హ్యాండ్లో 4 వీలర్స్ కొని మేము రెంట్కి ఇస్తాము అని చెప్పని స్టార్ట్ చేసి అమ్మాయి దగ్గర కార్లు కొనిచ్చుకుంటున్నాడు.
ముందు జాబ్ ఉందన్నాడు, జాబ్ లేదని మళ్ళీ.
తర్వాత మళ్ళీ ఏం చెప్పాడంటే నాకు, నేను అడిగినప్పుడు ఎందుకు బాబు మరి జాబు, ఆ జాబ్ ఎందుకు మానేసావు అని నన్ను అడిగితే, ఒక దగ్గర మన హబ్సిగూడలో కనబడి అడిగితే, లేదు నాకు అది హెచ్డిఎఫ్సిలో నేను టార్గెట్ ప్రెషరు ఇవన్నీ నేను నాకు అవ్వట్లేదు,
ఏ జాబ్ ఫ్రీగా శాలరీలు ఇస్తారయ్యా, మరి దేనికైనా టెన్షన్ ఉంటాయి కదా.
టార్గెట్ ప్రెషరు ఇవన్నీ తట్టుకోలేను నేను, ఇది నాకు నచ్చట్లేదు, నేను ఒకరి కింద పని చేయాలంటే, కాబట్టి ఓన్ బిజినెస్ నేను స్టార్ట్ చేద్దామని చెప్పని, మీ సిస్టర్ నేను స్టార్ట్ చేద్దామని చెప్పని స్టార్ట్ చేశాను.
ఓన్ బిజినెస్ పెట్టేస్తాను అన్నాడు.
మరి ఏం చేస్తున్నారు ఏం కథ అని నన్ను అడిగితేను, ఇట్లా 4 వీలర్స్ కొంటున్నాము.
అసలు నువ్వు అడుగుతున్నావు కాబట్టి బయటకు తోసాడు మిమ్మల్ని.
అయితే ఈ అమ్మాయి మొత్తం ఫుల్ ప్రెషర్ పెట్టేసుకుంది. అంటే అతన్ని ఎట్లా చూపిద్దాం అనుకుందంటే, మమ్మల్ని మా దగ్గర అతనికి ఏమీ లేదు, కానీ ఒక స్థాయికి తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి ఒక మాట అతన్ని చీ అనకుండగా ఉండాలి అని చెప్పని మా సిస్టర్ ఏం చేసింది, కార్లు కొనిచ్చడం స్టార్ట్ చేసింది. కార్లు కొనింది, కార్లు కొనడము, అతను ఏం చేయడం అంటే ఆ కార్లని సెకండ్ హ్యాండ్ కొనడము, సెల్ఫ్ డ్రైవ్కి ఇస్తామని చెప్పని చెప్పడము, అది రిపేర్ రావడం అని చెప్పని అది అమ్మేయడము, ఆ డబ్బులు తీసుకొని ఈయన క్యాష్ చేసుకోవడం.
ఈ సెప్టెంబర్ 20 వచ్చాడు కదండి,
సెకండ్ హ్యాండ్ కార్స్ అంటే మరి లోన్ ఉండదు. డైరెక్ట్ గా అమ్మాయి దాచుకున్న డబ్బులతో పర్సనల్ లోన్ ఏవో పెట్టి క్యాష్ తో కొనటం అంతేగా. కొనటం, అతని చేతిలో పెట్టడం, అది రిపేర్ అయినా ఆయన అమ్మేసుకుని అది క్యాష్ చేసుకోవడం.
రిపేర్ కూడా కాకపోవచ్చు.
అలా ఎన్ని కార్లు కొనుంటాడు?
ఎన్ని కార్లు కొనిందో ఈ అమ్మాయి చెప్పలేదు.
ఒక 5-6 కార్లు అండి.
మీకు తెలుసా సార్ మరి ఇది ఏంటి?
ఇన్నోసెంట్ మేడం అతని.
ఈయనకు
అసలు టోటల్ గా అతను మా ఇంటికి వచ్చేటప్పుడు మా నాన్న తిడుతూనే ఉన్నాడు, నాకు ఇట్లా నచ్చదు, ఇది మా అంటే మాది అరేంజ్ మ్యారేజ్, నాది అరేంజ్ మ్యారేజ్ మేడం.
పెళ్లి చేసుకోమని ఏదో ఒకటి తెగదెంపులు కాలేదు,
అలానే మా సిస్టర్కి కూడా అరేంజ్ మ్యారేజ్ చేద్దామని అని ఆయన గొడవ పెడుతున్నారు, చూద్దాము చేద్దాం. కానీ ఈ అమ్మాయి ఇష్టపడిందని చెప్పని నేను మా నాన్నని సరే ఊరుకో, 3 నెలలు అంటున్నాడు కదా, సరే ఊరుకో కొంచెం ఆగా, అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది వెళ్ళిపోద్ది అని చెప్పని నేను మా నాన్నకి చెప్పాను.
నేను అన్నీ ఒప్పుకున్నాం.
సరే ఆయన నా మాట విని సరే గమ్మున అయిపోయాడు. ఆయనకి మొదటి నుండి అతనికి ఇష్టం లేదు, అరుస్తూనే ఉన్నాడు.
ఓకే.
వాడు ఇంటికి వచ్చిపోవడము,
అంటే మన పద్ధతిగా మేము చెన్నై నుంచే తీసుకొచ్చామండి మా కోడల్ని
వాడు ఇంట్లో ఒక మెంబర్ లాగా యాక్ట్ చేశాడు మేడం.
ఓకే.
గల్లీలోకి వచ్చి.
తర్వాత ఏమైంది?
ఇంట్లో ఒక మెంబర్ లాగా యాక్ట్ చేసుకుంటూ,
ఈ సెప్టెంబర్లో వచ్చాడు కదండి, అప్పుడు అమ్మ నేను 3 నెలలు పెళ్లి చేసుకుంటా కదా, నేను శాలరీ ఇవ్వను అన్నది.
మీ అమ్మాయి అంది.
అన్నది
అబ్బాయి చెప్పాడా 3 నెలలు మేము పెళ్లి చేసుకుంటామండి అని?
అన్నాడు. ఇక అబ్బాయితోటి రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకుంటాను అన్నాడండి.
అమ్మ నాకు, నేను బయట రెంట్కున్నాను మేడం, బయట రెంట్కున్నాను. అమ్మ వచ్చి నాకు చెప్పింది, ఏమని చెప్పింది, ఇదిగోరా సిస్టర్ ఇగో ఇలా చేస్తుంది, ఇంతకుముందు శాలరీ ఇచ్చేది ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు, నువ్వే అడక్కు, నేనేదో నా నోరు నన్ను
మరి మీ ఇల్లు ఎలా గడుస్తుందమ్మా? ఇప్పుడు ఇతను వేరే ఉంటున్నాడు. మీ అమ్మాయి శాలరీ ఇస్తేనే అది పెన్షన్ వస్తుంది.
ఈయన పింఛన్ వస్తుందండి, ఈయన డ్యూటీ ఉండేవారు కదా 2021
ఎంత వస్తుందమ్మా? ఎంత వస్తుంది సార్ మీకు పెన్షన్? ఎంత వస్తుంది సార్ మీకు?
18.
18,000. సో మీకు ఓన్ హౌసా?
ఓన్ హౌస్ మేడం అయిపోయేది.
మీ ఇద్దరికి సరిపోయేది అంతవరకు.
ఇక పాప ఇవ్వనంటే ఇక నేనేం మాట్లాడలేదు, ఇక అమ్మాయిని ఫోర్స్ చేయలేదండి.
ఓకే. ఓకే.
ఇక ఉన్నంతలో మన సదృశ దాచుకుంటుంది కదా, అప్పటి నుంచి ఇవ్వడం లేదండి. అంత క్రితం ఇచ్చింది, ఒక 5-6 ఏళ్ళ వరకు ఇచ్చింది. ఇక ఇతను ఎంటర్ అయినప్పటి నుంచి ఇవ్వడం లేదు, అసలు ఏ ఒక్క రూపాయి లేదు.
ఇతను ఎంటర్ అయినా ఈ 3-4 ఇయర్స్ నుంచి మీకు అసలు ఏమి అమౌంట్ ఇవ్వాల? అతను పోషించటమే సరిపోయింది అమ్మాయికి.
సేమ్ అదేనండి.
తర్వాత ఏమైందమ్మా? పెళ్లి ఓ 3 months లో అన్నారు.
2023 అయింది కదండి, మార్చ్ ఏప్రిల్ మే. ఇక మీకు అంత నమ్మకం లేకపోతే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేస్తాను, చేసుకుంటాము అని నన్ను వాళ్ళ దోస్తుల్ని తీసుకుపోయి వాజ్పేయి నగర్లో మేముండే ఏరియాలోనే first ఏమని అడిగాడు,
ఫస్ట్ నన్ను మ్యానిపులేట్ చేశాడు మేడం. నేను 3 months లో నేను అడగడం స్టార్ట్ చేశాను. 3 months time ఇవ్వను అన్నాడు. టైం ఇచ్చా, నేను అయిపోయింది అడిగా.
సంతకం పెట్టను అన్నాడు.
టైం 3 months లో నేను అడిగాను, 3 months లో నువ్వు మ్యారేజ్ చేసుకుంటున్నావు, మరి మ్యారేజ్ చేసుకుంటలేవు అని అంటే,
అసలు మీ సిస్టర్ కి విసుగు రాలేదా? సంపాదించింది తల్లిదండ్రులకి ఇవ్వట్లా, దాచుకోవట్లా, ఏ ప్రాపర్టీలు గోల్డ్ కొనుక్కోవట్లా, అడ్డంగా వాళ్ళకి పెట్టేస్తుంది మొత్తం.
ఆయన అందం ఉందనేసి
ఈ పెళ్లి 3 years drag చేస్తున్నాడు.
కరెక్ట్ అండి,
నా లైఫ్ ఇతన్ని చేసుకున్నాక అసలు నిజంగా నిలబడుతుందా, ఊడిద్దా ఏంటి అని.
నేను బాగు చేసుకుంటానన్న ఒక ఫీలింగ్ అయిపోయిందండి బాలే.
అంటే నేను నా సంపాదన ఉంది కదా, నేను మేనేజ్ చేసుకుంటా.
అతను పోషించినా పోషించకపోయినా నా భర్తని, అత్తని, ఆడపడుచుల్ని నేను సెట్ చేసుకొని నేను పోషించుకుందామని ఫిక్స్ అయిందా?
ఈ అమ్మాయికి
అలాగే
బాగా పెంచి
last withdrawal amount 77,000 madam
అనిందండి, అలాగే అనింది. పెళ్లి చేసుకొని కూడా చెల్లకు పెళ్లి చేస్తాము అని కూడా అన్నదండి. అమ్మ నన్ను చేసుకుంటే వాళ్ళకు కూడా హెల్ప్ ఉంటది.
బాధ్యతలు తీసుకోవడానికి మీ అమ్మాయి రెడీ అయిపోయింది.
ready అయిపోయింది.